అందరికీ నమస్కారం. ఈరోజు కర్మఫలదాత శని గురించి చెప్పుకుందాం. మనుషులందరికీ భయమేసే పేరు శని. ఎవరి నోట వినినా శని దృష్టి పడకూడదు అనే మాటే ముందుంటుంది. కానీ నిజానికి శనిదేవుడు భయంకరుడు కాదు. ఆయన న్యాయదేవుడు, కర్మఫలితాన్ని చూపించే దివ్య న్యాయాధిపతి. ఆయన ముందు రాజు గాని రాణి గాని, పేదవాడు గాని గొప్పవాడు కానీ తేడా లేదు. ఎవరైతే ఏ విధంగా పనిచేస్తారో అదేవిధంగా ఆయన వారికి ఫలితాన్ని ఇస్తాడు. ఆయన సూర్యదేవుడు మరియు ఛాయాదేవి కుమారుడు. ఛాయ తపస్సు చేస్తూ సూర్యుడి కాంతిని తట్టుకోలేకపోయింది. అలాంటి సమయంలో జన్మించిన శని ఆ ఛాయ వంటి నల్లని వర్ణంతో పుట్టాడు. కానీ ఆయన ఆ నల్ల రంగులోనూ ప్రకాశం దాగి ఉంది. తేజస్సు, శక్తి, ధర్మం కొలువై ఉంది. సూర్యుడు ఆ వర్ణాన్ని చూసి తిరస్కరించాడు. ఆ మాటల వేదనతో చిన్నబోయిన శనిదేవుడు తండ్రి వైపున దృష్టి చేశాడు. క్షణంలోనే సూర్యుడు కాంతి మందగించింది. బ్రహ్మదేవుడు వచ్చి, శని, నీ దృష్టి శక్తివంతం, దాన్ని శాంతంగా ఉపయోగించు. నీ దృష్టి పాపాన్ని శిక్షించాలి. అలా శనికి కర్మఫలదాత అనే దివ్యనామాన్ని ఇచ్చాడు. శని దృష్టి శాపం కాదు, అది పాఠం. ఎవరైతే అహంకారంతో నడుస్తారో ఆయన వారికి అహంకారం తొలగించే పాఠం నేర్పిస్తాడు. ఎవరైతే నిజాయితీతో జీవిస్తారో వారిని శనిదేవుడు కాపాడుతాడు, ముందుకు నడిపిస్తాడు. అందుకే శాస్త్రం చెబుతుంది, సమయతి ఇతి శనిహి, అంటే శాంతి కలిగించేవాడు. రామాయణ కాలంలో రావణుడు శనిదేవుని బంధించాడు. హనుమంతుడు లంకలోకి వచ్చినప్పుడు ఆ బంధంలో ఉన్న శనిని చూసి విడిపించాడు.
ఆనందంతో శని అన్నాడు, ఓ హనుమంత, నీ భక్తులు నా దృష్టికి భయపడవలసిన అవసరం లేదు. నిన్ను ఆరాధించేవారు నా ప్రభావం నుంచి రక్షించబడతారు. అందుకే ఈరోజు కూడా శనివారం రోజున హనుమంతుని ధ్యానం చేస్తారు. శని సాదేశ్, ఎడశని, అష్టమ శని అని జ్యోతిష్యంలో వినిపిస్తుంది కదా, అవి మన జీవితంలో కష్ట సమయాలలో కాదు, మన కర్మల పరిహార సమయం. ఆ సమయంలో శని మనల్ని పరీక్షిస్తాడు. ఓర్పు, ధైర్యం, సత్యం, క్రమశిక్షణ నేర్పుతాడు. ఆ పాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎన్నడూ ఓడిపోడు, పడిపోడు. శనివారం ఉదయం స్నానం చేసి నల్ల దుస్తులు ధరించడం, నువ్వుల నూనె దీపం వెలిగించడం, నల్ల శనగలు, నువ్వులు, ఇనుము దానం చేయడం, ఇవి శనిదేవునికి ప్రసన్నం చేస్తాయి. ఓం శనైశ్చరాయ నమః అని భక్తితో జపిస్తే మన పాపాలు క్రమంగా కరిగిపోతాయి. కాబట్టి ఈరోజు శనివారం మనమందరం శనినికి భయపడకుండా శనిని పూజించాలి. ఎందుకంటే శని దృష్టి శాపం కాదు, జ్ఞానం. అది మన జీవితాన్ని బలంగా తీర్చిదిద్దే దైవ పాఠం. ఓం శనైశ్చరాయ నమః. ఓం శనైశ్చరాయ నమః. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.